ఆపరేషన్ సింధూర్ యజ్ఞంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రూపంలో వినాయకుడు ప్రజలకు అండగా ఉన్నారనే సందేశాన్ని ఇస్తూ కాకినాడ ఏపీఎస్పీ ఎదురుగా గల తిరుమల హాస్పిటల్ ఎండీ డాక్టర్ గౌరీ శేఖర్ వినూత్నంగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లా రమణయ్యపేట ప్రాంతంలోని మూడో ఏపీఎస్పీ ఎదురుగా గల శ్రీ తిరుమల ఆసుపత్రి ఆవరణలో ఈ ప్రత్యేక వినాయక విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రధాని మోడీ రూపంలో చేసిన ఈ ప్రతిమ ఆపరేషన్ సింధూర్ యజ్ఞానికి ప్రతీకగా నిలుస్తుందని డాక్టర్ గౌరీ శేఖర్ తెలిపారు. దేశ భద్రత, ప్రజల ఐక్యతకు సంకేతంగా ఈ వినాయకుని ప్రతిష్ఠించామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించగా ఆసుపత్రి సిబ్బంది సహా పలువురు ఇందులో పాల్గొన్నారు.
ఒక కొత్త కొత్త కాన్సెప్ట్తో వస్తున్నాం. ఈసారి కాన్సెప్ట్ ఏంటంటే, ఆపరేషన్ సింధూర్లో కూడా మన వినాయకుడు మోడీ గారి రూపంలో వచ్చి ఆ, విజయం సాధించాడని మనం అనుకుంటున్నాం. అందుకని మోదీ గారి రూపంలో వినాయకుడు పెట్టారు. ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేసినట్టు స్టాచ్యూ పెట్టాం. పూర్తిగా మట్టితో తయారు చేసింది. మౌల్డ్ అని ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కాదు, పూర్తిగా మట్టితో తయారు చేస్తుంది. ఇలా నీటిలో వేయగానే కరిగిపోతాయి. సో వాటర్ కాలుష్యం, వాతావరణ కాలుష్యం ఏమి ఉండదు. హడావిడిలో సౌండ్, డీజే లేవు. సింపుల్గా పూజ చేసుకోవడం, ప్రసాదం తినడం, స్వామిని ప్రార్థించడం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.